శంభో శంకర. ఓం నమః శివాయ. శంభో శంకర.
పద్మశాలి కుల బాంధవులకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈనాటి నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ మహోత్సవానికి పెద్ద ఎత్తున తరలి వచ్చిన కుల బాంధవులందరికీ పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తూ, మనము ఎంతో భక్తి శ్రద్ధలతో ఈరోజు పూజా కార్యక్రమాన్ని నిర్వహించుకొని మన నూతన సంవత్సర పద్మశాలి కళ్యాణ మండప క్యాలెండర్ను ఆవిష్కరిస్తున్నాము. దానికి సహకరించిన దాతలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తూ, మనము ఎంతో కష్టపడి కళ్యాణ మండపాన్ని నిర్మించుకునేందుకు ముందుకు వచ్చినాము. దానికి సహకరిస్తున్న కుల బాంధవులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ముందు ముందు కూడా ఇంకా సహకరించి ఆ కళ్యాణ మండపాన్ని రాష్ట్రంలోనే ఒక పెద్ద ఎత్తున చేపడుతున్న కళ్యాణ మండపంగా గుర్తింపు పొందుతుందని తెలియజేస్తూ, దీనికి సహకరించిన ప్రతి ఒక్క కుల బాంధవునికి పేరు పేరున నమస్సులు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. ఇప్పుడు టైలర్ స్వామి మాట్లాడవలసింది.
మన పద్మశాలి కళ్యాణ మండప నూతన క్యాలెండర్ ఆవిష్కరణకు విచ్చేసినటువంటి ముఖ్య అతిథి జోనా శ్రీధర్ గారు, మరి POPA అధ్యక్షులు జోనా వెంకటేశ్వర గారు, కుల బంధువులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, నిజంగా మన జనగామ పట్టణంలో మన పద్మశాలీలందరూ ఇంత ఐక్యతగా ఉండి మనం ఒక వినూత్నమైనటువంటి కళ్యాణ మండపాన్ని నిర్మించుకున్నటకు ముందుకొచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కరెక్ట్గా పోయిన సంవత్సరము నవంబర్ నాడు శంకుస్థాపన చేసుకొని జనవరి నుండి కార్యాచరణ రూపొందించడం జరిగింది. జనవరి నుండి ఈనాటికి అంటే ఒక 11 నెలల్లోనే మన సుమారుగా 1 కోటి రూపాయల విరాళాలను జనగామ ప్రాంత పద్మశాలీలందరూ కూడా సహృదయంతో కోరగానే వారు ముందుకొచ్చి వారు ఇచ్చినందుకు వారందరికీ కూడా మరొక్కసారి కళ్యాణ మండప నిర్మాణ కమిటీ అన్ని కమ్యూనిటీల కంటే కూడా ముందుగా మన పద్మశాలి కమ్యూనిటీ ఒక కళ్యాణ మండపాన్ని నిర్మించుకుంటున్నలో మన నిజంగా మనకు గర్వకారణము. ఇది మన జిల్లాలోనే కాదు, రాష్ట్రంలో కూడా మన కళ్యాణ మండపం పేద పద్మశాలీలందరూ కూడా ఉపయోగపడే విధంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, ఇది అతి త్వరలో ఈ మనం అనుకున్నటువంటి ఈ నిర్మాణము గ్రౌండ్ ఫ్లోర్లో మరియు ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి 10,000 స్క్వేర్ ఫీట్లు, గ్రౌండ్ ఫ్లోర్ కూడా 10,000 స్క్వేర్ ఫీట్లు. దీంట్లో ఇప్పుడు మనము గ్రౌండ్ ఫ్లోర్ని పూర్తి చేసుకొని ఉగాది సందర్భంగా ప్రారంభించుకోవాలని చెప్పేసి మనం ఒక సంకల్పం భావించినాము. కాబట్టి ఈ ఉగాది సందర్భంగా మనం దాన్ని వినియోగించుకున్నకు మీరందరూ కూడా సహకరించాలని చెప్పేసి సహృదయంతో ముందుకు అందరూ కూడా మరొక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇదే రకంగా ముందు ముందు కూడా సహకరించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
జై మార్కండేయ, జై మార్కండేయ.
ఈ రూపాయిని ఆ కళ్యాణ మండపం కోసమే ఏర్పాటు చేసే విధంగా ఈ కళ్యాణ మండప కమిటీ నిర్వహణ జరుగుతున్నది. మరి అలాంటి కమిటీని అందరం కూడా మనం మన పద్మశాలను ప్రతి ఒక్కరూ ప్రోత్సహించుకొని తలో ఇటుక పెడితేనే అయోధ్య రామాలయం మందిరం నిర్మాణం జరిగింది. మనం కూడా తలో చేస్తే ఆ కళ్యాణ మండపం అనేది ఉగాది వరకు మనం పూర్తి చేసుకొని మన పేద పద్మశాలీలు ఎవరైతే ఉన్నారో వారు వారి గుండెల మీద చేసుకొని వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు, వారి వివాహ కార్యక్రమాలు అన్నీ చేసుకోవాల్సిందే ఉంటుంది. మరి వారికి మనందరం సహకరించవలసిందిగా కోరుచూ ఈరోజు పెద్దలు కందుల సత్తయ్య గారు వచ్చారు. వారు కూడా కళ్యాణ మండపం గురించి, తర్వాత పద్మశాల
ఈనాటి సమావేశానికి విచ్చేసి క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న కుల బాంధవులందరికీ పేరు పేరున నా అభినందనలు, నమస్కారం తెలియజేస్తూ, ఈ క్యాలెండర్ గత కొంతకాలంగా మనం ఆవిష్కరించుకుంటున్నాం, క్యాలెండర్లు ఏర్పాటు చేసుకుంటున్నాం అందరి సహకారంతో. అయినప్పటికీ కూడా ఇన్ టైంలో, అంటే మనం నిర్ణయించుకున్న సమయంలోపే ఈ క్యాలెండర్ను పూర్తి చేసుకొని మన ముందుకు తీసుకొచ్చి దీన్ని ఆవిష్కరించినందుకు ముఖ్యంగా మొట్టమొదటి ఈ కార్యక్రమ భారాన్ని ఎత్తుకున్నటువంటి మిత్రులందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా, thanks, అభినందనలు కూడా తెలియజేస్తూ, కళ్యాణ మండపం గురించి మాట్లాడమన్నారు. మాట్లాడే కంటే ఒడ్డు నుండి మాట్లాడేవాడి కంటే నీళ్ళల్లో ఉన్నవాడికి ఆ ఇతి బాధలు, ఆ బాధలు తెలుస్తాయి. కాబట్టి కార్యభారాన్ని మీదేసుకొని ముందుకు తీసుకుపోతున్నటువంటి మిత్రులు, నేను ఒక పేరు చెప్పి ఇంకొక పేరు చెప్పను, ఎందుకంటే ఎవరు ఉడత సహాయం లేక శ్రీరామచంద్రునికి ఉడత సహాయం లేక ప్రతి ఒక్కరు ఇందులో పాల్గొన్నారు. కాకుండా ఆశయం గొప్పది కాబట్టి అది ఎలాంటి ఆటంకాలు లేకుండా ముందుకు పోతుంది. ఆ కార్యక్రమాన్ని భుజాల మీద ఎత్తుకొని నడుపుతున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను అభినందనలు తెలియజేసుకుంటున్నా. సహకరించిన వారికి ముఖ్యంగా ఏంటంటే సహకారం గొప్పది, చేసేవాడు కమిటెడే కాదని అనం, కానీ సహకారం కూడా అందించే వాళ్ళని కూడా మనం తక్కువ చేసి చూడకూడదు. వారి సహకారంతో మనం ముందుకు పోతున్నాం కాబట్టి వారికి కూడా పేరు పేరున నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఊహించిన దానికంటే పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. ముందు ఒకటే ఫ్లోర్, సరే కొంత ఉన్నంత అవగాహనతోటే మాట్లాడితే ఒకటే ఫ్లోర్ అని అనుకున్నారు. అది కూడా తక్కువగా, అంటే మొదట ఉన్న అంచనాలు ఏంటంటే దీనికి సమాంతరంగా కొద్ది మొత్తంలో కనీసం మనకు ఒకటి ఫంక్షన్ హాల్ ఉండాలనే ఉద్దేశంలో మనం ముందుకు పోయినాం. దాతల యొక్క సహకారం అనుకోండి, ప్రోత్సాహం అనుకోండి, దాన్ని మనము కార్యరూపంలో పెట్టినాటికి మన అంచనాలకు దాటి కూడా మనం ఆ కార్యక్రమాన్ని చేపట్టి ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్, ఇంకా థర్డ్ ఫ్లోర్ కూడా పోయి ఆలోచన చేస్తున్నారు. ప్రజలు కూడా అంతే ఉత్సాహంతో.
25 క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం మన మార్కండేయ స్వామి ఆలయంలో నిర్వహించుకోవటం చాలా సంతోషదాయకమైనటువంటి విషయం. ఇందుకు కృషి చేసినటువంటి మన వెంకన్న గారు, వారి యొక్క కార్యవర్గము క్యాలెండర్ రూపకల్పనలో మన పద్మశాలి కళ్యాణ మండపాన్ని ఎక్స్పోజ్ చేస్తూ దాని గురించి సరి అయినటువంటి నిధుల సేకరణలో వారు పడుతున్నటువంటి శ్రమ, చేస్తున్నటువంటి కృషి చాలా అభినందనీయం. మొత్తం మీద మనం దాదాపు 2002 నుండి అనుకుంటాను, 2002 నుండి పోపాను ఏర్పరచుకొని క్రమక్రమంగా ఈరోజు ఈ స్థాయికి తీసుకురావడంలో చాలామంది ఆ యొక్క కృషి, శ్రమ, పట్టుదల అనేటువంటిది ఉంది. మధ్యన కొంతకాలం కొద్దిగా స్తబ్దత ఏర్పడ్డప్పటికీ క్రమేణా ఎప్పుడు కూడా ఆగిపోకుండా ఈరోజు మన కులానికి ఇంత మంచి అసెట్, ఒక గుడి, ఒక కళ్యాణ మంటపాన్ని ఏర్పాటు చేసుకోవటంలో సఫలీకృతమైనందుకు ప్రతి ఒక్కరికి, అందుకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనం ఎల్లప్పుడూ కృతజ్ఞులుగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. ఇది భవిష్యత్తులో కూడా మన యొక్క కుల బాంధవులందరికీ కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇంతకుముందే మిత్రులు చెప్పినట్టుగా నా దృష్టిలో అయితే వాస్తవానికి జనగామలో పద్మశాలీలకు సంబంధించినటువంటి వ్యాపారస్తులు అనండి, ఇతర వృత్తులలో ఉన్నటువంటి వాళ్ళు కానివ్వండి, చాలా ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళు ఉన్నారు, మధ్యతరగతి వాళ్ళు ఉన్నారు, మరీ కింది స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మరీ ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎంతో కొంత వారికి ఇంతకుముందు మిత్రుడు చెప్పినట్టుగా ఎన్ని కోట్లు సంపాదించినా తన కొడుకుల వరకే తన ఇంట్లో తన ఫోటోలను వాళ్ళని ఈవెన్ గుళ్ళోకి వచ్చేస్తే కూడా మనం.
ఎక్కువ పని మిగిలి ఉంది. ఇది ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా సహృదయంతో ఆర్థికంగా అన్ని రకాలుగా మనకు సహాయ సహకారాలు అందించారు. ఇక ముందు కూడా మనతో అయిన కాడికి మనం చేసుకుంటూ ఇంకా కొత్త దాతలను మనం వెతికి సంపూర్ణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మనం అందరం కూడా ఇక రానున్న రోజులలో దానికి కావాల్సినటువంటి వనరుల సేకరణ కోసము మరి మన కుల బాంధవుల దగ్గరికి వెళ్ళి అలా విరాళాలు సేకరించాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే మన డబ్బులు బ్యాంకులో దాచుకోవడం ద్వారా మన కుటుంబానికి మన వ్యక్తిగతంగానే అది అభివృద్ధి లేదా పేరు ప్రతిష్టలు వస్తాయి కావచ్చు. రానున్న తరాలలో మన ఇప్పుడున్నటువంటి సామాజిక పరిస్థితులను కనుక చూస్తే మన ఫోటోను మన ఇంట్లోనే మన తర్వాతి తరం వాళ్ళు పెట్టుకుంటారో పెట్టుకోరో కూడా తెలియని రోజులలో మన కీర్తి ప్రతిష్టలను కేవలము గుడులలో బడులలో మాత్రమే మనం చూసుకోగలుగుతాం. మన వారసులు తర్వాతి తరాల వాళ్ళు ఇక్కడ ఖచ్చితంగా ఎవరైతే విరాళాలు ఇస్తున్నారో వాళ్ళందరి పేర్లు మరి ఇక్కడ ఫోటోలు మరియు చెక్కబడతాయి రాతి మీద, అది చిరస్థాయిగా ఉంటాయి. ఎన్ని తరాలు మారినా కానీ మన పేరు కీర్తి ప్రతిష్టలు ఈ రకంగా గుడి గోడల మీద నిక్షిప్తమై ఉంటాయి. మనది లైఫ్ చాలా చిన్నది, 100 సంవత్సరాలైనా కానీ ఈ విశాల సృష్టిలో అది చాలా చిన్న సమయము. కానీ మనము ఉన్నా లేకున్నా కానీ మన కీర్తి ప్రతిష్టలు, మన పేరు, మన వంశ ప్రతిష్ట గుడి గోడల మీద, మన కళ్యాణ మంటపం మీద నిలిచి ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్క కార్యక్రమం చేసినప్పుడల్లా వందలలో వేలల్లో ప్రజలు సమీకరించబడతారు, వస్తూ పోతుంటారు. వాళ్ళలో మన పేరు చిరస్థాయిగా ఉండాలంటే ఇలాంటి ఎంత ఒక కుటుంబానికి ఎంత చేసినా కానీ అది అశాశ్వతమే, కానీ శాశ్వతంగా నిలిచేది మాత్రం గుడి గోడల మీదనే, ఈ కళ్యాణ మండపం మీదనే. రాజులు కూడా పాత రోజులలో వాళ్ళ వంశాలు ఇప్పుడు గుర్తుంచుకోవడానికి కాకతీయుల వారసులు ఎవరో కూడా మనకు తెలియదు, గోల్కొండ నవాబుల వారసులు ఎవరో కూడా మనకు తెలియదు. కానీ వారు కట్టించినటువంటి నిర్మాణాలు మాత్రం ఇప్పటికీ చిరస్థాయిగా ఉన్నాయి. వాళ్ళ పేరు ప్రతిష్టలు ఉన్నాయి. కాబట్టి మన పేరు ప్రతిష్టలు, మన వంశ చరిత్రను ఎక్కడ చూసుకుంటాము అంటే కేవలము గుడి గోడల మీద, ఆ రాతి శిలా ఫలకాల మీదనే ఉంటాయి. కాబట్టి దీన్ని మనం ప్రతి ఒక్క కుల బాంధవులకి తెలియజేసి మన వంశాన్ని, మన వంశ చరిత్రను, అందులో మనం ఒక అనువంతటి మన పేరును కూడా ఈ కళ్యాణ మండపం మీద చెక్కించుకోవడానికి వాళ్ళను ప్రోత్సహించి ఈ విషయాలు తెలియజేసి మనము అభివృద్ధికి సహకరించాలి. ఎందుకంటే మనము అన్ని కులాలకు మన కులానికి ఉన్న తేడా ఏంటంటే మనం వేరు వేరు వృత్తులలో ఉన్నాం. ఎందుకంటే మన వృత్తుల్లో గిట్టుబాటు అయితే లేదు. కాబట్టి రకరకాల ఇలా టీచర్స్ ఉన్నారు, లాయర్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, చేతి వృత్తుల వాళ్ళు ఉన్నారు, హోటళ్ళు కూడా నడుపుకున్నట్టు వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరినీ సమీకరించి వాళ్ళకు కనీస జీవన వ్యయము పొందలేని వాళ్ళకు ఇక్కడ ఉచితంగా కానీ లేదా కనీస మెయింటెనెన్స్ ఛార్జీలతోటి మనము వివాహాలు చేయించడానికి అవకాశం ఉంటుంది. అవసరమైతే ఇంకా అభివృద్ధి పథంలో కనుక నడిస్తే మనమే కొంతమందికి పేద జంటలకు మన కళ్యాణ మండపం తర్వాత వివాహాలు జరిపించాలనే సంకల్పం కూడా ఉంది. తర్వాత పేద వర్గాలకు హాస్టల్ వసతి కల్పించాలనే అవకాశం ఉంది. కాబట్టి ఆ గొప్ప సంకల్పానికి మనం ముందు పోవాలంటే ముందు అది నిర్మాణం పూర్తి కావాలి. అందుకోసము చాలామంది సహకరించారు, వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకా కొత్త కొత్త దాతలను మనం అందరము ఎవరికి తోచిన వాళ్ళు ఒక నాలుగైదు పేర్లను సూచిస్తే వాళ్ళ ఇళ్ళకి మీతో పాటు మేము అందరం వస్తాము. ఇది ఇంకా నిర్విఘ్నంగా చాలా ఉన్నత స్థితికి జనగామ పోపాను తీసుకొని పోవాలని నేను వేడుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.